కన్స్ట్రక్షన్ ఇంకా పెండింగ్ ఉంది. బ్రాహ్మణ భవన్ అపరకర్మలు కావాలి. తప్పకుండా దానికి సంబంధించిన విధంగా ముందుకెళ్తాము. రేపు వచ్చినాక దాన్ని కలెక్టర్ దగ్గర తీసుకుని ఎలా పనిచేయాలా ఏంటి అనేది ఒక చిన్న సర్వే చేసి ముందుకెళ్లే పరిస్థితి డెఫినెట్ గా ఉందండి. Thank you.
బ్రాహ్మణ భవన్కి భైరయ్య గారు కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నప్పుడు మనము ఒక ఇరవై సెంట్ల స్థలాన్ని ఆ క్రికెట్ స్టేడియం ఎదురుగా రిమ్స్ దగ్గర కేటాయించడం జరిగింది. అది అనేక కారణాల వల్ల మనం రిజిస్టర్ చేసుకోలేకపోవడం. ఆ రోజుల్లో ఆయన అయితే చాలా ప్రోత్సహించారు మనల్ని, మీరు స్టార్ట్ చేయండి, ఒక లక్ష మీరు లక్షతో మొదలు పెట్టండి, నేను వెంటనే మీకు గ్రాంటింగ్ ఎయిడ్ వెంటనే లక్ష రూపాయలు వేస్తాను, మీరు బయట నుంచి స్టార్ట్ అయినాక పది రూపాయలు తెచ్చుకుంటూ ఉండండి, దానికి సరిసమానంగా నేను మీకు గ్రాంట్స్ ఇస్తూ ఉంటాను అని చెప్పి ప్రోత్సహించారు చాలా. అయితే అనివార్య కారణాల వల్ల అది మేము చేసుకోలేకపోయినాం మేడం. తప్పకుండా మీ హయాంలో మీరు దాన్ని మాకు బ్రాహ్మణ భవన్ను నిర్మించుకునే విధంగా మాకు సహకరిస్తారని చెప్పి మనవి చేసుకుంటాం. అర్చక.
చేయలేదు, కంప్లీట్ గా నిర్లక్ష్యం చేయడం జరిగింది. గత ప్రభుత్వము ఒక లక్ష యాభై ఒక్క వే వేల మందికి బ్రాహ్మణ బ్రాహ్మణ కార్పొరేషన్ దగ్గర నుంచి బెనిఫిషరీస్ అయ్యారు. ఇప్పుడు కంప్లీట్ గా దాన్ని నీరు కార్చి దాన్ని తూట్లు పొడిచేసి ఆ కార్పొరేషన్ పనిచేయని విధంగా దానికి నిధులు లేకుండా చేసి పెట్టాలి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అలాగనే నలభై రెండు వేల మంది మెంబర్స్ దీంట్లో ఎన్రోల్ అయి ఉన్నారు. మళ్ళా గత ప్రభుత్వం ఎలా చేసిందో అలానే ముందుకు పోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క విషయాన్ని మళ్ళా ప్రతి ఒక్క వర్గానికి బ్రాహ్మిన్స్ కి వాళ్ళకి హెల్ప్ చేసే విధంగా ముందుకు పోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగనే కడప నియోజకవర్గంలో ఏ విధంగా మా మావయ్య రాజగోపాల్ రెడ్డి గారు సేవ చేశారో ఏమీ ఆశించకుండా ఈ రోజు రెండు రోజులకు ఒకసారి నేను ఎక్కడికైనా పోతే మీ మా ఈ రోజు పోలింగ్ లో కూడా మీ మామయ్య నాకు ఉద్యోగం వేశాడమ్మా, నాకు ఆయనతో మంచి సన్నిహితం ఉందని చెప్తారు. ప్రతి ఒక్క రోజు almost at least two days ఒకసారి ఎవరో ఒకరు మా మామయ్యని గుర్తు చేస్తారు. At least three four days ఒకరన్నా శ్రీనివాస్ రెడ్డి గారు మాకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించినారు అని చెప్తారు. ఎందుకంటే ఆ టైంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు శ్రీనివాస్ రెడ్డి సీఎం రిలీఫ్ ఫండ్ ఒక పెద్ద విజయం సాధించినట్టు లెక్క. ఏ పేపర్ పంపించినా చంద్రబాబు నాయుడు గారు ఇది మామూలుగా చిన్న స్క్రూటినీ జరుగుతుంది, కానీ శ్రీనివాస్ రెడ్డి గారు పంపించిన ప్రతి ఒక్క అప్లికేషన్ మీద ఆయన ఎంతో కొంత చెక్కు మీద సంతకం పెట్టి పంపించినాడు, కానీ ఒక్క పేపర్ కూడా ఆయన వెనక్కి పంపించాడు. అట్లీస్ట్ ఇరవై వేలన్నా ఇచ్చినాడు. సో ఆ విధంగానే శ్రీనివాస్ రెడ్డి గారు ఇలా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధమైన అధికారం లేకుండా సేవ చేశారో, చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్న సాన్నిధ్యంతో ఈ కడపకు స్పెషల్ ఫండ్ తీసుకొచ్చి మరీ అభివృద్ధి చేశారు. అలాగనే రేపు ఇక్కడ గెలిచి పదవి వచ్చి అధికారం వస్తే అంతకు వంద రెట్లు ఎక్కువ పని చేసి ప్రతి ఒక్క వర్గాన్ని సంతృప్తి పరుస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అన్నోళ్ళు చెప్పారు, నువ్వు అంతా చెప్పావమ్మా, సైకిల్ గుర్తుకి ఓటేయమని చెప్పలేదన్నారు. అందుకే మళ్ళా తీసుకొని చెప్తున్నాను, తప్పకుండా నేను తెలుగుదేశం, నా గుర్తు సైకిల్, మీరందరూ తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటేయాలా. రెండు డబ్బాలు ఉంటాయి, రెండు డబ్బాలు నా నెంబర్ మూడో నెంబరు, అది అసెంబ్లీకి సైకిల్ గుర్తు మీద వేయండి. ఎంపీకి రెండవ ప్లేస్ లో ఉన్నాడు భూపేష్, దానికి ఎంపీ కూడా సైకిల్ గుర్తు వేయండి. దాని మాత్రం నేను ఒక్కదానే ఆడాలమ్మా, ప్లీజ్ నన్ను చెక్ చేసుకొని సైకిల్ గుర్తు మీద మాత్రం ఓటేయండి. నా నెంబర్ మూడు సైకిల్ గుర్తు. ఏడు నిమిషాల వరకు బీప్ వస్తుంది, బీప్ వచ్చినాక ఒక పేపర్ వచ్చి ఆ పేపర్ మీద సైకిల్ ప్రింట్ వచ్చి కట్ అవుతుంది. డెఫినెట్ గా అదంతా చూసి బీప్ ఆగినాక మీరు బయటికి రండి.
అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని గోపీనాథ్ గారు, ఆ విధంగానే శివరావు గారు, మన బ్రాహ్మణ సమాజం అంతా కోరుతుంది. ధన్యవాదాలు.
కడప పార్లమెంట్ లో మీ అందరి గొంతుకై మాట్లాడి ఖచ్చితంగా ప్రతి విషయాన్ని నేను పరిష్కార మార్గం చూపిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అట్లనే కడప జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కూడా ఖచ్చితంగా నాలుగు రోజులు కానీ ఐదు రోజులు కానీ ఉండి మీ అందరి సమస్యలు, ప్రజల సమస్యలు, ప్రతి ఒక్కరి సమస్యలు, అన్ని వర్గాల సమస్యలు పరిష్కార మార్గం దిశగా నేను ఉంటానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.